గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ మార్నింగ్ టైం వచ్చేసి ఇంకా 6:30 అవుతుందండి. ఇంకా టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను. ఇంక ఈరోజు పోహా చేద్దామని అయితే ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఎంతమందికి ఇష్టం అండి ఈ టిఫిన్ అయితే, అసలు చాలా బాగుంది. ఎందుకంటే బయట వాతావరణం చల్లగా ఉంది కదా, ఇలా వేడి వేడి పోహా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇంకైతే నిన్నే నేను రప్పించాను, ఎందుకో తినాలనిపించింది. ఇంకా అటుకులైతే రప్పించాను. ఇలా తాలింపు పెట్టుకుని తింటే చాలా అంటే చాలా బాగుందండి. అటుకులతో నాకు ఏ రెసిపీ చేసినా కూడా చాలా ఇష్టం. ఇంక ఈరోజైతే ఇంక పోహా చేస్తున్నాను. ఇక్కడైతే కొంచెం అటుకులైతే తీసేసుకుని ఇంక ఇవి వాటర్ వేసేసి ముందు ఒకసారి కడిగేసుకుందాం. మళ్ళీ దీన్ని 2-3 సార్లు కడగకూడదు, ఎందుకంటే పేస్ట్ అయిపోతుంది. ఒకే ఒకసారి కడగాలి. ఇంక ఇలా వాటర్ వేసేసి ఇంక ఇదైతే వాటర్ వంచేసి తెచ్చేసుకోవడమే. ఇంకెక్కువసార్లు కడిగామంటే బాగా నానిపోయి ముద్ద అయిపోతుంది. అందుకని ఒక్కసారి జస్ట్ అలా కడిగేస్తే సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా దానికోసం ఒక గిన్నె పెట్టేసుకుని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుని అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, శనగపప్పు, పల్లీలు ఇంక ఇవన్నీ వేసుకుని తాలింపు పెట్టుకుని చేసుకుంటే అసలు అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో జీడిపప్పు వేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర అయితే ఇంకా జీడిపప్పు లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా మనం ఎలా ఉప్మా తాలింపు పెట్టుకుంటామో అలా తాలింపు పెట్టేసుకోవాలి. కాకపోతే ఉప్మాకు మనం అయితే వాటర్ వేస్తాం కదా, దీనికి ఏం వాటర్ వేయక్కర్లేదు. ఇంక ఇక్కడైతే పల్లీలు ఇవన్నీ పోపు అయితే ఇంకా తాలింపు అయిపోయింది కదా. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. ఇంకా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే వేసాను. ఇంకా పచ్చిమిర్చి కూడా మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి, బాగుంటుంది కారం కారంగా. ఇక్కడ చూసారా చక్కగా వేగిపోయినాయి కదా. కొంచెం ఇలా వేగాలి, కరకరలాడుతూ ఉండాలి మనం తినేటప్పుడు. ఇంకా అందులో ఇంకా ఉల్లిపాయ కూడా వేసేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తొందరగా వేగడం కోసం కొంచెం పసుపు, ఉప్పు వేసేసేయండి. ఇది కొంచెం పసుపు వేసుకుంటేనే బాగుంటుంది. ఎల్లోగా ఉంటే పోహ చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా చాలా అంటే బాగుంటుంది. ఇంకా ఫ్రెష్ కరివేపాకు కూడా వేసేసుకోండి.
ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. మీరు కూడా చేస్తారా లేదా అన్నది కామెంట్ పెట్టండి. ఇక్కడైతే పసుపు ఉప్పు వేసేసాను. వేసిన తర్వాత కూడా చక్కగా వేయించేసుకోవాలి. ఎంత పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. మీరు ఒకే ఒకసారి కడగండి, 2-3 సార్లు కడిగారా అది ముద్ద అయిపోతుంది, నానిపోతుంది బాగా. ఇంకా కడిగేసి నీళ్ళు వంచేసి పక్కన పెట్టానేమో చక్కగా అవి ఇంకా కొంచెం బాగా నాని ఇలాగా పొడి పొడిగా చాలా బాగా వచ్చినాయి. ఇంక ఇప్పుడైతే మనం ఇవి అటుకులు కడిగి పెట్టేసుకున్నాం కదా, ఇదైతే ఇంక ఇప్పుడు వేసేసుకోవాలి. అసలు ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉందండి. నాకైతే భలే నచ్చింది. నాకైతే ఇలాంటి టిఫిన్స్ అయితే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే పిల్లలు తినరని చెప్పేసి నేను ఇన్ని రకాలు చెయ్యనమాట. ఇంకా వాళ్ళకి ఏది ఇష్టమో అదే మాటి మాటికి చేస్తూ ఉంటాను. కొంచెం మనకి ఇష్టమైంది ఎప్పుడన్నా ఇంకా తప్పదు తినాలి అనిపించినప్పుడు ఏంటంటే మళ్ళీ వాళ్ళకి ఇంకొక టిఫిన్ అయితే రెడీ చేస్తాను. ఇప్పుడు నాకు వేరే ఇంకో టిఫిన్ కూడా ఇప్పుడు చెయ్యాలి పిల్లల కోసం. వాళ్ళైతే ఇంకా పోహా తినరన్నమాట, అందుకని ఇప్పుడు వేరేగా చేస్తాను. ఇక్కడైతే రెడీ అయిపోయింది చూసారా, ఎంత కలర్ఫుల్గా వచ్చింది చూసారా. ఇప్పుడు ఇంక బాక్స్లోకి అయితే తీసేస్తున్నాను. ఈయనకి ఇంక బాక్స్ పెట్టేస్తున్నాను. చాలా వేడి వేడిగా తింటే అదిరిపోయిందండి. ఇంకా కావాలంటే మీరు పుల్ల పుల్లగా తినాలనుకుంటే నిమ్మరసం పిండుకొని అయితే తినండి, నాకైతే అలానే ఇష్టం. ఇప్పుడు పిల్లల కోసం అయితే కొంచెం పిజ్జా టైప్ కొంచెం ఏంటంటే ఇంకా ఎగ్ బ్రెడ్ ఇవన్నీ రెండు కలిపేసి ఇంకా పిజ్జా కింద అయితే చేసేస్తున్నాను. ఇది కూడా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. ఇంక ఇలా మనకి ఏదన్నా ఇష్టమైంది చేయాలి అనుకుంటే మళ్ళీ వాళ్ళకి ఇష్టమైంది వేరే ఏదైనా చెయ్యాలి, ఎందుకంటే మనకి ఇష్టమైంది వాళ్ళు తినరు కనుక ఇంకా వేరే టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా 2 బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకున్నాను, 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇదైతే ఇంకా కరెక్ట్గా సరిపోద్ది. ఇంకా 4 పీసెస్ అయితే వస్తాయి. ఇద్దరైతే ఈజీగా తినేయచ్చు, పొట్ట కూడా ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది. ఇంకా మా అబ్బాయికి మా అమ్మాయికి అయితే ఇంక ఇలా చేసేస్తున్నాను. ఒక చిన్న సైజు ఇంకా పిజ్జా అనుకోండి, బాగుంటుంది ఇది టేస్ట్ వచ్చేసి. ఇంక ఇలాగ మనం ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసుకుని ఇంకా ఎగ్ 2 పగలగొట్టుకుని వేసుకుని చక్కగా కలిపేసుకుని ఇప్పుడు ఇలాగా మనం బ్రెడ్ ముక్కలు కింద చేసుకున్నాం కదా, ఆమ్లెట్ పైన మొత్తం అన్నీ ఇలా చక్కగా సర్దేసుకోవాలి. ఇలా పెట్టేసేయాలి ఈ చిన్న చిన్న ముక్కలు. ఇంకా కాయ ఇది ఇంకా ఇంకా కావాలి అంటే ఇంకా టమాటా, ఉల్లిపాయ, ఇంకా క్యాప్సికమ్ ఇలాంటివి కూడా రౌండ్గా కట్ చేసి కూడా పెట్టుకోవచ్చు. ఇంకా అవన్నీ వాళ్ళు తినరు కనుక వాళ్ళకైతే ప్లెయిన్గా అయితే వేసేస్తున్నాను. ఎప్పుడన్నా నాకు తినాలనిపిస్తే నేను ఇంక ఇవన్నీ అయితే వేసి అయితే నేను చేస్తాను అనమాట. ఇంకా పైన కొంచెం అయితే ఆయిల్ వేయండి, ఎందుకంటే మళ్ళీ రెండో వైపు తిప్పినప్పటికి ఆ బ్రెడ్ చక్కగా వేగాలంటే కొంచెం పైన కొంచెం అంటే కొంచెం ఆయిల్ అలాగా అప్లై చేసేయండి. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి ఇలా తిప్పేటప్పుడు ఇవి బాగా ఆ బ్రెడ్ అంతా ఇలా గరిటెతో చక్కగా ఇలా నొక్కేస్తే ఏంటంటే ఏంటి ఆ ఎగ్గకి బాగా పట్టేస్తాయి అవి. మనం ఇలాగా రెండో వైపు తిప్పినప్పుడు విడిపోకుండా ఉంటాయన్నమాట. ఇలా గరిటెతో కొంచెం ఇలాగా నొక్కేసేయండి చాలా స్మూత్గా. ఇంక గరిటె కొంచెం బాగా కొంచెం డీప్గా పెట్టి అప్పుడైతే తిప్పాలి. ఇలా కొంచెం పెట్టి తిప్పామంటే విరిగిపోతుంది. కొంచెం డీప్గా పెట్టేసి అయితే రెండో వైపు తిప్పేయండి. మనం అది ఇలా చక్కగా స్పూన్తో నొక్కాం కదా, బ్రెడ్ అంతా ఆమ్లెట్కి అతుక్కుపోయినాయి, ఇంకా అది చక్కగా కదలదు. ఇంక ఇక్కడైతే <clears throat> వాళ్ళ టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇంకైతే ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇప్పుడు ఇవైతే 4 పీసెస్ కింద అయితే కట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా మనం ఏంటంటే బ్రెడ్ అన్నీ పెట్టేసాం కదా, చిన్న ముక్కలు పెట్టేసాం కదా, అంటే మనకు సమానంగా కట్ చేయడానికి అవ్వదు. మీరు సమానంగా కట్ చేయాలనుకున్నప్పుడు కొంచెం మధ్యలో గ్యాప్ వదులుకుని అయితే ఆ బ్రెడ్ <clears throat> ఇలా పెట్టుకోండి. నేనైతే ఇంక అన్నీ ఇంకా గ్యాప్ లేకుండా పెట్టేశాను కదా, అందుకని కొంచెం కట్ చేసినప్పుడు ఏంటంటే ఒకటి చిన్న పీస్ ఒకటి పెద్ద పీస్ వచ్చింది, ఏం పర్వాలేదు. మా అమ్మాయి కొంచెం తక్కువ తింటుంది కనుక దానికి చిన్న పీసెస్ అయితే ఇస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మా అబ్బాయికి అయితే ఇంకా టమాటా సాస్ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. మళ్ళీ మా అమ్మాయి తింటుందో లేదో తనకైతే వేయలేదు. ఇదైతే ఇటు పక్కన ఉన్నది మా అబ్బాయి కోసం, అటు పక్క మా అమ్మాయికి ఇష్టం ఉంటే తింటుంది, లేదంటే లేదని తనకి వేయలేదు. ఇలాగా పిజ్జాలా చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి, పొట్ట కూడా ఫుల్గా ఉంటుంది. ఇంక ఇక్కడైతే వాళ్ళ టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఉంటుందన్నమాట. మనకి ఇష్టమైనది చేసినప్పుడు ఇలా మనకి <clears throat> double పని ఉంటుంది. ఇక్కడైతే పోహ అసలు ఉందండి వేడి వేడిగా. నాకు టిఫిన్ ఎక్కువగా నాకు అది స్పూన్తో తినేకంటే ఇలాగ నాకు చేతితో తినడమే నాకు బాగా నచ్చుతుంది. కడుపు ఏంటంటే తృప్తిగా ఉంటుంది, నిండినట్టు ఉంటుంది. స్పూన్తో తినడం అంత ఇష్టంగా ఉండదు నాకు. ఇంక ఇడ్లీ సాంబార్కి మాత్రమే స్పూన్ వాడతాను, తర్వాత అంతా ఇలాగే నేను తినడానికి ఇష్టపడతాను అనమాట. చాలా వేడిగా బాగుంది. ఇంక అంతా అయిపోయిన తర్వాత వాతావరణం బయట చల్లగా ఉంది. ఇంక ఇక్కడైతే టీ పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడ తర్వాత అయితే సండే చికెన్ తీసుకొచ్చారు, ఈయన తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేశారు. ఎందుకంటే సండే వండడానికి లేదు కదా. ఇంక ఇప్పుడైతే చేస్తున్నాను. ఇంకా కొంచెం అయితే కర్రీ చేసేసి కొంచెం అయితే ఫ్రై చేసేస్తాను. అదే కార్జం కందనకాయలు అంటారు కదా, అవైతే ఫ్రై చేస్తున్నాను. ఇక్కడైతే కొంచెం అయితే కర్రీ చేసేస్తున్నాను. దానికోసం అయితే ఇంక ఉల్లిపాయ టమాటా ఇంకా అన్నీ రెడీ చేసుకుని స్పీడ్లో పెట్టేశానండి. లేదంటే ఇది ఒక గంట వీడియో అయితే అవుతుంది, అందుకని చెప్పి కొంచెం స్పీడ్లో పెట్టేశాను. ఇంక ఇదైతే ఇంకా మెత్తగా పేస్ట్ కింద అయితే చేసేసుకున్నాను ఉల్లిపాయ టమాటా. ఇక్కడ చికెన్ కూడా 2 భాగాల కింద తీసుకుని ఇంకా అవి ఇంకా ఉప్పు పసుపు ఇంకా నిమ్మరసం వేసేసి ఇంకా అన్నీ శుభ్రంగా కలిపేసి అయితే శుభ్రం కడిగేసి అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా కుక్కర్లో ఏంటంటే కొంచెం ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసి పక్కన కుక్కర్లో పెట్టేసి ఉడికించేస్తున్నాను. అలాగ చక్కగా 3 విజిల్ వేయించేసామంటే కందనకాయలు కార్జం ఫ్రై చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక గిన్నె పెట్టేసి ఇంకా చికెన్ కర్రీ కోసం అయితే ఇంక కింద పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా ఉల్లిపాయ టమాటా, ఇంకా అది వేసేసి కొద్దిగా కూరకు సరిపడా ఆయిల్ వేసేసి ఇంక ఇదైతే అందులో వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంకా అందులో వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకొని అందులో పసుపు ఉప్పు వేసేసి ఇంకా చికెన్ అయితే ఇంక అందులో వేసేసాను. వేసేసి చాలాసేపు ఉడికించాలండి, అప్పుడే చికెన్ కొంచెం బాగా ఉడుకుతుంది. కుక్కర్లో వండట్లేదు కదా, మామూలుగా వండుతున్నాను కదా. ఇంక ఇది వచ్చేసి ఇంకా అది ఫ్రై కోసమని కొంచెం ఉల్లిపాయ కొంచెం పచ్చిమిర్చి అంతే కట్ చేసుకుంటున్నాను. మనం అక్కడ కందనకాయ ఇవన్నీ ఫ్రై కోసం కుక్కర్ పెట్టాను కదా, అందులో కొంచెం కూడా వాటర్ వేయలేదు. అందులో కొంచెం ఏంటంటే కొంచెం కొవ్వుగా ఉంది కదా, కొంచెం అయితే వాటర్ వచ్చింది. ఆ వాటర్ మరి ఫ్రైకి వాటర్ పనిచేయదు కనుక ఆ వాటర్ కూడా ఈ కర్రీలో కలిపేసాను కొంచెం. ఇంక ఇప్పుడు వచ్చేసి ఆ పక్కన అయితే ఇంక ఫ్రై చేసేస్తున్నాను. ఫ్రై కోసం అని చెప్పి ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై చేసేసి అందులో కూడా కొంచెం ఉప్పు, పసుపు ఇవన్నీ వేసేసి ఇంకా ఈ మనం ఉడికించి పెట్టుకున్న అవి కూడా బాగా వేసేసి వేయించేసి ఇంకా మసాలా, గరం మసాలా, ఇంకా ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకున్నాను. మనం ఉడికించినప్పుడు కూడా వేసుకున్నాం కనుక కొంచెం చూసుకుని వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే కర్రీ కూడా చక్కగా అయిపోయి వచ్చింది. ఇంక ఇందులో కూడా కొంచెం మసాలా, గరం మసాలా అన్నీ వేసి కారం కూడా వేసేసి కొంచెం వాటర్ వేసేసి ఇవతల పెట్టేసాను. అటుపక్క ఫ్రై పెట్టేసాను. ఇటు రైస్ కూడా అయిపోయింది. ఇంకా వంటలన్నీ ఇంకా హాఫ్ అన్ అవర్లో ఈ వంటలన్నీ అయిపోయినాయి అన్నమాట. ఈరోజు అంటే మొన్న చికెన్ తెచ్చారు కదా, ఇంకా వండలేదు కదా, మరి అది ఇంక ఈరోజు వండాలి, లేదంటే ఆ ఫ్రిడ్జ్లో ఉండిపోతుంది, మళ్ళీ ఎక్కువ రోజులు అయిపోతుంది కదా అని చెప్పేసి ఈరోజు అయితే ఇంక ఇలాగైతే చేసేసానండి సింపుల్గాని. ఇక్కడ మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా. ఇక్కడ ఫ్రై, అక్కడ ఏమో కర్రీ, రైస్ అండి. ఇంతేనండి ఈరోజు మా లంచ్ వచ్చేసి. ఎలా అనిపించింది మీకు? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. బై అండి అందరికీ. మర్చిపోకుండా ప్లీజ్ అండ్ సపోర్ట్ చేయండి.